ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాలకు మార్కెట్ లో ఫుల్ డిమాండ్ ఉంటుంది ఇందుకు అనుగుణంగానే ప్రముఖ టూ వీలర్ తయారీ సంస్థ హోండా సైతం ఎలక్ట్రిక్ వాహనాల తయారీ రంగంలోకి అడుగుపెట్టింది యాక్టివా ఈవీ పేరుతో ఈ స్కూటీని లాంచ్ చేయనున్నారు ఈ స్కూటీ ఎప్పుడు లాంచ్ కానుంది ఎలాంటి ఫీచర్స్ ఉండనున్నాయి హోండా యాక్టివా ఉన్న ట్రేల్స్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు రోడ్లపై నాలుగు స్కూటీలు కనిపిస్తే అందులో ఖచ్చితంగా రెండు హోండా యాక్టివాంటాయనో సందేహం లేదు కేవలం పెద్దవారిని మాత్రమే కాకుండా యూత్లు కూడా ఈ స్కూటీని నువ్వు ఆకట్టుకున్నాయి ఇదిలా ఉంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న యాక్టివా ఎలక్ట్రిక్ వెర్షన్ లాంచింగ్ కు రంగంలో సిద్ధమైంది నవంబర్ నెలలోనే ఈ స్కూటీ మార్కెట్ లోకి రానుంది గత కొన్ని రోజులుగా ఈ స్కూటీకి సంబంధించిన వార్తలు వస్తున్న వేళ తాజాగా ఎట్టికేలకు అధికారిక ప్రకటన చేసేసారు నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ స్కూటీని మార్కెట్ లోకి లాంచ్ చేయనున్నారు కళ్ళు చదివే ఫీచర్స్ తో ఈ స్కూటీని తీసుకొస్తున్నట్లు కంపెనీ ఇదివరకే తెలిపింది ఇక ఈ స్కూటర్ రేంజ్ విషయానికి వస్తే ఒక్కసారి ఫుల్ చార్జ్ చేస్తే వంద కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది ఈ స్కూటీలో స్వాపబుల్ బ్యాటరీని ఇవ్వనున్నట్టు తెలుస్తోంది ఇక స్కూటీలో సస్పెన్షన్ కోసం స్కూటర్ ముందు భాగంలో టెలిస్కోపిక్ ఫోర్ వెనుక భాగంలో మోనోషాక్ యూనిట్ ను అందించనున్నారని సమాచారం ముందు భాగంలో డిస్క్ బ్రేక్ ను వెనుక భాగంలో డ్రమ్ బ్రేక్ ను ఏర్పాటు చేయనున్నారు ఇప్పటికే ఈ స్కూటర్ కు సంబంధించి వచ్చిన ఫోటోలు వెహికల్ పై అంచనాలు పెంచేసింది అయితే జపాన్ లో లాంచ్ అయిన స్కూటీనే భారత్ లో తీసుకొస్తారా ఏమైనా మార్కులు చెరుపులు చేస్తారా అనేది చూడాలి ఇక స్కూటీలో సెవెన్ ఇంచెస్ స్క్రీన్లు ఎగులుండాలి ఎల్ఈడి లేదా టిఎఫ్ స్క్రీన్ లో ఈ స్క్రీన్ లో రేంజ్ మోడ్ టైం డేట్ వెదర్ బ్యాటరీ ఇంకొన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుంది వంటి వివరాలను అందించనున్నట్లు తెలుస్తోంది ఈ స్కూటర్ కు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆదాల్సింది